అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడానికి కారణము, కలకత్తాలో, రాష్ట్రంలో కలకత్తా, అక్కడ జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్న ఒక లేడీని ఒక దుర్మార్గులు, కామము కళ్ళుకెక్కిన దుర్మార్గులు ఆమె పైన దాడి చేసి, అత్యాచారం చేసి, ఆ తర్వాత హత్య చేశారు. రోజు రోజుకి, రోజు రోజుకి భారతదేశ వ్యాప్తంగా మహిళలపైన, చిన్నారులపైన చాలా అఘాయిత్యాలు జరిగి హత్యలు చేస్తున్నారు. దీన్ని మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థగా తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని, వాళ్ళు నాన్ బెయిలబుల్ పైన కేసులు కట్టి జైలు నుండి బయట రాకుండా చేసినప్పుడే సమాజం బాగుంటుంది. అలాంటి చీడ పురుగులు కొద్ది రోజులు జైలు జీవితం అనుభవించిన తర్వాత మళ్ళా వస్తారు, మళ్ళా ఇంకొక హత్య చేస్తారు, మానభంగం చేస్తారు. ఇలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకునేదానికి ప్రత్యేకమైన చట్టం తేవాలి. ఇప్పుడున్న చట్టాలు పనికి రాలేదు. మహిళలు ఎక్కడో ఒక రోజు, ఎక్కడో ఒక చోట ప్రతిరోజు, ప్రతి గంటకి, ప్రతి 24 గంటలకి ఎక్కడో చోట మహిళల పైన, చిన్నారుల పైన అత్యాచారాలు చేసి హత్యలు చేసిన దుర్మార్గుల్ని మనము రోజు టీవీలోన, పేపర్లోన చూస్తూనే ఉన్నాం. ఆ విధంగా చేసేదాని వలన ఈ కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ పైన అఘాయిత్యాలకు పాల్పడిన వారు కనీసము పోస్ట్ మార్టంలో చాలా విషయాలు బయటపడ్డాయి. ఆఘాతుకులు 150 గ్రాములు వీర్యం ఉన్నదట. 150 గ్రాములు ఆమె శరీరంలో వీర్యం, మగవారి యొక్క వీర్యము అక్కడ స్టోరేజ్ అయినదట. ఎట్లాంటి దుర్మార్గులు వాళ్ళు, అట్లాంటి ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు మానవత్వం ఉన్న మృగాలా, నరరూప రాక్షసులు? అలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. అదేవిధంగా సిబిఐ ద్వారా వేగవంతం చేయాలి దర్యాప్తు. అదేవిధంగా అలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసినా కూడా పర్వాలేదు. ఆడవాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు, చిన్నారుల పైన జోలికి వచ్చిన వాళ్ళ పైన వాళ్ళని ఈ భారతదేశంలో సభ్య సమాజంలో తలెత్తుకునే విధంగా కాకుండా వాళ్ళని ఎన్కౌంటర్ చేసి పారేస్తే, కొంతమందిని ఎన్కౌంటర్ చేస్తే ఖచ్చితంగా మిగతా వాళ్ళకి భయం అనేది ఉంటుందని నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఒక సూచన ఇస్తున్నాం మేము మానవ హక్కుల తరఫున. అదేవిధంగా సిబిఐ తరఫున దర్యాప్తు జరగాలి. అదేవిధంగా భారతదేశంలో ఉన్న వైద్యులకు కానీ, వైద్య సిబ్బంది కానీ ప్రత్యేకమైన భద్రత కల్పించాలి, ప్రత్యేకమైన చట్టాలు తేవాలి. ఇక్కడైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి మీరు మూడు చట్టాలు, నాలుగు చట్టాలు తెచ్చారు ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలంలో ఆ చట్టాలు తెచ్చినా కూడా భయపడడం లేదు ఎవరు. అందుకోసమని పాత చట్టాన్ని ఇప్పుడు పునరుద్ధరించి ఖచ్చితంగా కఠినమైన తెచ్చిన ఆ నల్ల చట్టాల్ని వాపసు తీసుకొని కఠినమైన చట్టాల్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. ఆ విధంగా చేసేదాని వల్ల అదేవిధంగా ఆ బాధితురాలికి కేంద్ర ప్రభుత్వము వెంటనే స్పందించి 2 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలి. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకి ఒక 5 ఎకరాల భూమి కూడా వ్యవసాయం భూమి కల్పించాలని చెప్పేసి కూడా మానవ హక్కులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఆ హత్యా నేరానికి పాల్పడిన, జూనియర్ డాక్టర్ మీద హత్యా నేరానికి పాల్పడిన దోషుల్ని కాపాడడానికి ఈ రోజు కొంతమంది పాలకులు ప్రయత్నిస్తున్నారని చెప్పేసి కూడా మనము సోషల్ మీడియాలో చూస్తున్నాము. అలాంటి వారిని కూడా, క్షమించే వారిని కూడా, వాళ్ళ మీద కూడా కేసు కట్టి జైల్లోకి వేయాలి. ఎందుకంటే మహిళలు అంటే అంత చులకన, చిన్నారులు అంటే అంత చులకన. వీళ్ళని ఫాస్ట్ ట్రాక్ కోర్టు కాడ వేగవంతము దర్యాప్తు విచారణ వేగవంతం చేసి వెంటనే శిక్ష పడే విధంగా చూడాలని చెప్పి మేము భావిస్తూ విరమించుకుంటున్నాం. కాము మిత్రులారా.